అదే ఉత్తరాన గోదావరి. గోదావరి అధ్యక్ష యాద్ చేసుకుంటే దుఃఖం వస్తుంది, కళ్ళ బాధ అవుతుంది. నేను దేవుణ్ణి నమ్ముతా అధ్యక్ష, పాత విధానాలు నమ్ముతాం కొన్ని. ఎక్కడ నది దాటినా పెద్దలు ఇచ్చిన విజ్ఞానం ప్రకారం ఒక రూపాయి బిల్లును ఒక నాణ్యం వేసుకుంటూ పోతాం అధ్యక్ష. నేను అనేక సందర్భాల్లో గోదావరి దాటిపోయి మళ్ళీ దాటి వస్తూ ఉంటే డబ్బులు ఉన్నాయో నీళ్ళు వేద్దామంటే, నీళ్ళు ఉన్నాయో డబ్బులు వేద్దామంటే గోదావరిలో అసలు నీళ్ళు కనబడకపోయేది అధ్యక్ష. ఓ మడుగుల్లో గుంటల్లో ఉంటే దాన్ని వెతికి దాని దగ్గరికి పోయి పైసలు వేసి వచ్చేది. కానీ ఈరోజు అధ్యక్ష, నేను మొన్న మంచిర్యాల ఆసిఫాబాద్ పోయి రిటర్న్ వస్తుంటే ఆ బ్రిడ్జి మీద ఆపితే, మా చందర్ ఎమ్మెల్యే ఆపితే కళ్ళ ముందర ఒక సముద్రం లాంటి గోదావరి, ఆనాడు ఎండిపోయి దుమ్ము కొట్టుకొని పోయిన గోదావరి. మీకు ఏమర్థమవుతుందంటే నాకు అర్థం కాదు. నీళ్ళు మోటారు పెట్టకుండా గోదావరికి రెండు దిక్కులా కూడా 5-5 కిలోమీటర్ల దూరంలో నీళ్లు కక్కుతున్నాయి బోర్లన్నీ. పర్కులేషన్ జరిగి అద్భుతంగా గోదావరిలో నీళ్లు ఆపితే కరెంటుతో ప్రమేయం లేకుండా నీళ్లు కక్కుతున్నాయి అధ్యక్ష బోర్లు. ఫోటోలు వస్తున్నాయి పేపర్లలో, టీవీలలో. ఎన్ని బ్యారేజీలు అధ్యక్ష గోదావరి మీద? ఇప్పుడే భట్టి గారు ప్రస్తావించిన సీతమ్మ సాగర్ కంప్లీట్ కాలే, అయితా ఉంది. ఆల్మోస్ట్ 65% అయింది పని. సీతమ్మ సాగర్ 37 టీఎంసీలు, సమ్మక్క సాగర్ 7.5 టీఎంసీలు, 8 టీఎంసీలు నిల్వ. ఆ నుంచి Lakshmi barrage, Saraswati barrage, Parvati barrage Yellampalli వీళ్ళ కాలంలో పెండింగ్ పెట్టిండ్రు, దాన్ని కంప్లీట్ చేసినాం. మిడ్మానేరు పెండింగ్ పెట్టిండ్రు, దాన్ని కంప్లీట్ చేసినాం. వాళ్ళు సొంతంగా చూసినో లేదో నాకు తెలియదు. దాన్ని పోదామంటే చెప్పి ఆ ఎమ్మెల్యేలను కలిపి మిమ్మల్ని కూడా కలిపి పంపిస్తాం, చూసిరాని మంచిగా, మీరు కూడా పైసేసి దండం పెట్టిరండి. ఇవాళ కనబడుతుంది అధ్యక్ష, కళ్ళకు కనబడుతుంది. అది వేస్ట్. ఎవడో ఒక వెహికల్ పేపర్ కూడా రాస్తారు అధ్యక్ష. ఏమైంది అధ్యక్ష, మేము మొన్న నీళ్ళు పోసినాం, ఎన్ని జస్ట్ 5-6 TMC పోసినాం అంతే. కాలం వచ్చింది, భగవంతుడు మంచి వర్షాలు పడ్డాయి. నేను చిత్రీకరించిన అధ్యక్ష మా ఫ్రెండ్స్తో మాట్లాడుతూ, ప్రాణహిత నీళ్లను కింది గోదావరి నీళ్ళను మీది గోదావరి పోసే వరకు గోదావరి తల్లి కోపం వచ్చింది, ఉప్పొంగింది, మన SRSP నిండింది అధ్యక్ష. తమాష ఏంటంటే దాని మీద జైక్వాడి అని ఒక ప్రాజెక్ట్ ఉంటుంది అధ్యక్ష మహారాష్ట్రలో. ఇప్పటి వరకు కూడా 45 టీఎంసీలు ఉన్నది, ఓన్లీ 45 TMC ఉన్నది అధ్యక్ష. జైక్వాడిలో నీళ్ళు రాలే. మధ్యలో కురిసిన